ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ వీడియో పెట్టాడు. అవేంటో చూసేద్దాం. యాక్చువల్గా పెట్టిన పోస్ట్ వీడియో అవి ఏంటంటే అవి చిన్ని సీరియల్ గురించి అనమాట. యాక్చువల్గా చిన్ని సీరియల్ ఇప్పుడు సత్యం బాబు క్యారెక్టర్ని ఎండ్ చేశారు కదా, సో దానికి సంబంధించి నిఖిల్ వచ్చేసి రియాక్ట్ అయ్యాడట. నేను యాక్చువల్గా సత్యంబాబు క్యారెక్టర్ని ఇట్లా ఇంత తొందరగా ఎండ్ చేస్తారని చెప్పి అనుకోలేదు. నా క్యారెక్టర్ తీసుకుంటే ఫస్ట్ నుంచే నాది గెస్ట్ రోల్ అని చెప్పి నాకు తెలుసు. అంటే నేను వెళ్ళిపోవడానికైతే రీజన్ ఉంది. ఏంటంటే నా క్యారెక్టర్కి సంబంధించి, ఏసీపీ క్యారెక్టర్కి సంబంధించి ప్లస్ కావ్య రెస్పాన్స్, అట్లా కొన్ని ఇబ్బందుల వల్ల సీరియల్లో ఎక్కువ ఉండలేక వెళ్ళిపోయాను. బట్ నాది ఇంకా మళ్ళీ రీఎంట్రీ ఉంటుంది. కానీ సత్యంబాబు క్యారెక్టర్ వచ్చేసి అసలు సీరియల్లోనే మెయిన్ క్యారెక్టర్, ఆయుపొట్టు లాంటి క్యారెక్టర్. కానీ తనని ఇట్లా ఇంకా అసలు రీఎంట్రీకి స్కోప్ లేకుండా ఇట్లా చనిపోవటం అంటే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా ఒక సీరియల్ టీఆర్పీ రేటింగ్ పెరగాలన్నా యాక్చువల్గా దానిలో ఏదో ఒకటి కంటెంట్ ఉండాలి. దీనిలో వచ్చేసి మెయిన్ బ్రదర్ సిస్టర్ రిలేషన్షిప్ బాగా చూపించారు. ఆ రిలేషన్షిప్ లాస్ట్ వరకు, సీరియల్ ఎండ్ అయ్యే వరకు ఆ రిలేషన్షిప్ అంతే ఉంటే బాగుండేది. కానీ మధ్యలో ఎందుకు తనని చంపేసి ఇట్లా ఎండ్ చేసారో అర్థం కావట్లేదు. నాకైతే రీఎంట్రీ ఉంటే, తనకైతే రీఎంట్రీ ఉండదు. నాకైతే కొంచెం బాధగానే ఉంది సీరియల్లో తనని అట్లా తొలగించినందుకు అని చెప్పి అన్నట్టు మనకు News.
Latest.
అంటే ఇప్పుడు నిఖిల్ ఇండైరెక్ట్గా చెప్పాడు తన రీఎంట్రీ కన్ఫామ్ చిన్ని సీరియల్ అని చెప్పి. బట్ ఎప్పుడు ఉంటుంది అనేది అయితే తను కన్ఫర్మ్ చేయలేదు. చూద్దాం, త్వరలో తన రీఎంట్రీ కరెక్ట్ టైంలో ఎంటర్ అవుతాడేమో.